అశ్వత్థామ మహాభారతంలో ఒక సంక్లిష్టమైన విషాద పాత్ర. శూరుడైన యోధుడు, యుద్ధరంగంలో నేర్పరి, తన గురువు ద్రోణాచార్యుడి పట్ల అంకితభావం కలిగినవాడు. అయితే కురుక్షేత్ర సంగ్రామంలో తన తండ్రి మరణం తర్వాత ప్రతీకారదాహంతో రగిలిపోతుంటాడు. ఈ ప్రతీకారదాహమే అతని చర్యలకు మూలం, అతన్ని ఒక చీకటి మార్గంలో నడిపిస్తుంది. యుద్ధం తర్వాత జరిగిన సంఘటనలను వర్ణించే సప్తిక పర్వంలో అశ్వత్థామ నిరాశ, కోపం ఎంత లోతుగా ఉన్నాయో తెలుస్తుంది. తన పక్షం ఓడిపోవడం, తన ప్రియమైన వారందరూ చనిపోవడంతో తాను పూర్తిగా ఒంటరిగా మిగిలిపోయానని భావిస్తాడు. ఈ నష్ట భావన అతని కోపాన్ని మరింత రెచ్చగొడుతుంది, భయంకరమైన ప్రతీకార చర్యకు పురికొల్పుతుంది. కౌరవుల ఓటమి తర్వాత అశ్వత్థామ ద్వారకలో శ్రీకృష్ణుడిని వెతుక్కుంటూ వెళ్తాడు. తన తండ్రి మరణానికి ప్రతీకారం తీర్చుకోవడానికి శ్రీకృష్ణుడి దివ్య ఆయుధమైన సుదర్శన్ చక్రం మాత్రమే సహాయపడుతుందని అతను నమ్ముతాడు. కపటమైన వినయంతో శ్రీకృష్ణుడిని సంప్రదించి మిగిలిన పాండవులను ఓడించడానికి ఆయుధం అవసరమని చెప్పి సుదర్శన్ చక్రాన్ని అడుగుతాడు. జపాన్ ధర్మానికి ప్రతిరూపమైన శ్రీకృష్ణుడు అశ్వత్థామ కపటాన్ని గ్రహిస్తాడు. జయం కోసం కాదు, ప్రతీకార దాహంతో అతని హృదయం మండిపోతోందని శ్రీకృష్ణుడికి తెలుసు. అయితే నేరుగా తిరస్కరించకుండా అశ్వత్థామ నిజమైన ఉద్దేశాన్ని పరీక్షించాలని నిర్ణయించుకుంటాడు. శ్రీకృష్ణుడు అశ్వత్థామకు సుదర్శన చక్రం ఇవ్వడానికి అంగీకరిస్తాడు. కాని ముందుగా తన యోగ్యతను నిరూపించుకోమని అడుగుతాడు. అశ్వత్థామకు దివ్య శక్తిని ధరించే అంతర్గత బలం లేదని తెలుసు కాబట్టి తన రథాన్ని ఎత్తమని అతనికి సవాలు విసురుతాడు. ఈ సంభాషణను చూస్తున్న యాదవులు ఆగ్రహానికి గురవుతారు. వారు అశ్వత్థామ నిజ స్వభావాన్ని అర్థం చేసుకుంటారు. అంత శక్తివంతమైన ఆయుధాన్ని అతనికి అప్పగించడంలో ఉన్న ప్రమాదాన్ని గుర్తిస్తారు. అయితే వారు శ్రీకృష్ణుడి తీర్పుపై నమ్మకంతో పరిస్థితి ఎలా ముగుస్తుందో చూడటానికి నిశ్శబ్దంగా ఉంటారు. రథాన్ని కదల్చలేకపోవడంతో తన మోసం బయటపడిందని అశ్వత్థామ గ్రహిస్తాడు. రథాన్ని ఎత్తలేకపోవడం అతని అంతర్గత బలహీనతను, సుదర్శన్ చక్రాన్ని కలిగి ఉండటానికి అనర్హుడని వెల్లడిస్తుంది. ఈ సంఘటన అశ్వత్థామ నిజ స్వభావాన్ని బయటపెడుతుంది. ప్రతీకార దాహంతో నడిపించబడి దివ్యశక్తిని ఉపయోగించుకునే నైతిక దిక్సూచి లేనివాడు. ఈ సంఘటన తర్వాత అతని చర్యలు చీకటిలో మునిగిపోయిన విషాద విలన్గా అతని స్థానాన్ని మరింతగా సుస్థిరం చేస్తాయి.